మనము హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము స్వాతంత్ర పూర్వ విద్యా కమిషన్లలో ఉన్నాం కదా. ఇప్పుడు హంటర్ కమిషన్ గురించి తెలుసుకుందాం. హంటర్ కమిషన్ వచ్చేసి ఎయిటీన్ ఎయిటీ టూలో వచ్చింది. దీని గురించి మనం కొన్ని బిట్స్ చూద్దాం ఫ్రెండ్స్. ముందు వీడియోలో నేను వుడ్ తాకేది యొక్క బిట్స్ పెట్టాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. మన ప్లేలిస్ట్లో ఉంటాయి ఫ్రెండ్స్ అన్నీ. మన డిఎస్సికి సంబంధించిన, స్కూల్ అసిస్టెంట్కి, సోషల్కి సంబంధించినవి మెథడ్ చేశాను, టెన్త్ క్లాస్ లెసన్స్ కొన్ని చేశాను ఫ్రెండ్స్. అదేవిధంగా నైన్త్ కూడా చేశాను. ఇప్పుడు మనము విద్యా దృక్పథాల్లో ఉన్నాము ఫ్రెండ్స్. వీడియో కంటిన్యూ చేద్దాం. హలక్ బందీ పాఠశాల ఎప్పుడు ఏర్పాటు చేశారు? హలక్ బందీ పాఠశాల అనేది ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఎయిటీన్ ఎయిటీ టూలో. ఈ క్రింది వానిలో తొలి భారతీయ విద్యా కమిషన్ అని దీనిని పేర్కొంటారు. హంటర్ కమిషన్నే తొలి భారతీయ విద్యా కమిషన్ అని పేర్కొనడం జరుగుతుంది. తొలి భారతీయ విద్యా కమిషన్గా పేరు పొందిన హంటర్ కమిషన్ ఎప్పుడు నియమించారు? పద్దెనిమిది వందల ఎనభై రెండులో నియమించడం జరిగింది. ఈ క్రింది వానిలో హంటర్ కమిషన్ సిఫారసు కానిది. స్వదేశీ విద్యను ప్రోత్సహించాలి, ప్రాథమిక పాఠశాలని స్థానిక సంస్థలకి బదలాయించాలి, మాధ్యమిక విద్య ప్రభుత్వ ఆధీనంలో కొనసాగాలి, జిల్లా విద్యా బోర్డులని ఏర్పాటు చేయాలి. మనము ఈ హంటర్ సిఫారసు చేసినవి ఇందులో కానిది ఏంటో చూద్దాం ఇప్పుడు, ఓకేనా? ఇతను మాధ్యమిక విద్య ప్రభుత్వ ఆధీనంలో కొనసాగాలని చెప్పలేదు, ప్రైవేట్ వ్యక్తుల ఆధీనంలో కొనసాగాలని చెప్పడం జరిగిందనమాట. ప్రైవేటు వ్యక్తుల ఆధీనంలో ఉండాలి. స్వదేశీ విద్య ప్రోత్సహించాడు కరెక్టే. ప్రాథమిక పాఠశాలను స్థానిక సంస్థల్ని బదలాయించాలని చెప్పాడు. మాధ్యమిక విద్యను ప్రైవేటు ఆధీనంలో కొనసాగాలి. జిల్లా విద్యా బోర్డులని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే సరి కానిది కదా, సిఫారసులో కానిది ఏది అని అంటే మనకి సిగా చెప్పుకోవచ్చు. ఛాత్రోపాధ్యాయులకి ఛాత్రోపాధ్యాయులకి బోధనా సూత్రాలు, బోధనా అభ్యాసన పరీక్షలు నిర్వహించాలని సూచించిన విద్యా కమిషన్ మనకి హంటర్ కమిషన్. ఛాత్రోపాధ్యాయులకి బోధనా సూత్రాలు, బోధనా అభ్యాసన పరీక్షలు నిర్వహించాలని సూచించిన విద్యా కమిషన్ ఏంటి? Hunter commission. ప్రాథమిక విద్య ప్రాథమిక విద్య ఏడు లేదా ఎనిమిది సంవత్సరాలుగా ఉండాలి, దాన్ని రెండు భాగాలుగా విభజించాలని పేర్కొన్న విద్యా కమిషన్ హంటర్ కమిషన్గా చెప్పుకోవచ్చు. ఒకటి నుండి ఐదు వరకు, తర్వాత ఐదు నుంచి మనకి సారీ ఐదు నుంచి ఆరు లేదా సారీ ఏడు లేదా ఎనిమిది వరకు రెండు భాగాలుగా చెప్పడం జరిగిందనమాట. ప్రాథమిక విద్యను ఏడు లేదా ఎనిమిది సంవత్సరాలుగా ఉండాలని దాన్ని రెండు భాగాలుగా విభజించి పేర్కొన్న వ్యక్తి విద్యా కమిషన్ ఏంటి అంటే హంటర్ కమిషన్. హంటర్ కమిషన్ ఎప్పుడు వచ్చింది? ఎయిటీన్ ఎయిటీ టూలో వచ్చింది. బాలికల విద్యా పర్యవేక్షణ కోసం మహిళా అధికారులచే పర్యవేక్షణ మండలిని ఏర్పాటు చేయాలని సూచించిన విద్యా కమిషన్ మనకి ఏమని చెప్పుకోవచ్చు?
హంటర్ కమిషన్గా చెప్పుకోవచ్చు. వలసవాద విద్యా విధాన కాలంలో పాఠ్యపుస్తకాల పరిశోధన కోసం కమిటీ ఎప్పుడు ఏర్పాటు చేశారు? పద్దెనిమిది వందల ఎనభై ఏడులో చేయడం జరిగింది. వలసవాద విద్యా విధాన కాలంలో పాఠ్యపుస్తకాల పరిశోధన కోసం కమిటీ ఎప్పుడు ఏర్పాటు చేశారు? పద్దెనిమిది వందల ఎనభై ఏడులో ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్, భారతీయ విద్యా విధానంలో ఈ కాలం నిశ్శబ్ద కాలంగా పేర్కొంటారు. ఏ కాలాన్ని? పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుంచి ఎనభై ఏడు వరకు, పద్దెనిమిది వందల ఎనభై ఏడు నుంచి పంతొమ్మిది వందల రెండు వరకు, లేదంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి పంతొమ్మిది పంతొమ్మిది పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది వరకు, పద్దెనిమిది వందల ఎనభై ఏడు నుంచి పంతొమ్మిది వందల వరకు, పద్దెనిమిది వందల ఎనభై ఏడు నుంచి తొంభై తొమ్మిది వరకు మనము నిశ్శబ్ద కాలంగా చెప్పుకోవడం జరుగుతుంది. పద్దెనిమిది వందల ఎనభై ఏడు కాదు ఫ్రెండ్స్, ఇది తొంభై ఏడు, తొంభై ఏడు నుంచి తొంభై తొమ్మిదిని నిశ్శబ్ద కాలంగా చెప్పుకోవచ్చు. పద్దెనిమిది వందల తొంభై ఏడు తొంభై తొమ్మిది కాలాన్ని భారతీయ విద్యా చరిత్రలో నిశ్శబ్ద కాలంగా పేర్కొంటారు. ఎందువలన? విద్యా విధానానికి ప్రాముఖ్యత ఇవ్వకపోవడం, కలరా వ్యాపించడం, అతి భయంకరమైన కరువు, ప్లేగు వ్యాధి విజృంభించడం, బ్రిటిష్ వారు విద్యా విధానానికి నిధులు కేటాయించకపోవడం. ఇది అతి భయంకరమైన కరువు, ప్లేగు వ్యాధి విజృంభించడం ఎప్పటి నుంచి? పద్దెనిమిది వందల తొంభై ఏడు నుంచి తొంభై తొమ్మిది మధ్య కాలంలో. భారతీయ స్థాయి నుండి విశ్వవిద్యాలయ విద్య విద్య వరకు విద్యలో సమస్యలు చర్చించాలని జాతీయ విద్యా సదస్సు పంతొమ్మిది వందల ఒకటిలో ఎక్కడ జరిగింది? ఈ పంతొమ్మిది వందల ఒకటిలో సిమ్లాలో జరగడం జరిగింది. కర్జన్ కర్జన్ అధ్యక్షతన సిమ్లాలో పంతొమ్మిది వందల ఒకటిలో జాతీయ విద్యా సదస్సు జరిగింది. నెక్స్ట్, పంతొమ్మిది వందల రెండులో నియమించబడ్డ భారతీయ విశ్వవిద్యాలయ కమిషన్కు వీరు నాయకత్వం వహించారు. పంతొమ్మిది వందల రెండులో నియమించబడ్డ భారతీయ విశ్వవిద్యాలయ కమిషన్కు ఎవరు నాయకత్వం వహించారు? థామస్ రాలీ నాయకత్వం వహించడం జరిగింది. నెక్స్ట్, పంతొమ్మిది వందల నాలుగులో ఈ పంతొమ్మిది వందల నాలుగులో లార్డ్ కర్జన్ రూపొందించిన విశ్వవిద్యాలయ చట్టాన్ని గోపాలకృష్ణ గోఖలే క్రింది కారణాల వల్ల తీవ్రంగా వ్యతిరేకించారు. భారతీయ విద్యను నిర్లక్ష్యం చేసినందుకు, విశ్వవిద్యాలయాల మీద ప్రభుత్వ ఆధిపత్యాన్ని పెంచినందుకు, విశ్వవిద్యాలయాల్లో భారతీయులకు చోటు కల్పించినందుకు, విశ్వవిద్యాలయాల్లో స్త్రీకి అవకాశం లేకపోవటం. అదేం కాదు, విశ్వవిద్యాలయాల మీద ప్రభుత్వ ఆధిపత్యాన్ని పెంచినందుకు ఎవరికి? లార్డ్ కర్జన్ రూపొందించాడు కదా. అయితే ఈ విశ్వవిద్యాలయ చట్టాన్ని గోపాలకృష్ణ గోఖలే కా ఈ ఈ కారణం ద్వారా వ్యతిరేకించడం జరిగిందనమాట. మనకు నెక్స్ట్ వచ్చేసి పంతొమ్మిది వందల ఆరులో ఏ నగరంలో జరిగిన సమావేశంలో జాతీయ కాంగ్రెస్ జాతీయ విద్యా లక్ష్యాల కోసం ఉద్యమించాలని తీర్మానించింది? కలకత్తా నగరంలో జరిగిన సమావేశంలో జాతీయ కాంగ్రెస్ జాతీయ విద్యా లక్ష్యాల కోసం ఉద్యమించాలని తీర్మానించడం జరిగింది. ఈ కాలాన్ని భారత జాతీయ విద్యా ఉద్యమ కాలంగా పేర్కొంటారు. పంతొమ్మిది వందల ఐదు నుంచి నలభై వరకు ఉన్న కాలాన్ని జాతీయ విద్యా ఉద్యమ కాలంగా పేర్కొనడం జరుగుతుంది.
నెక్స్ట్, భారత జాతీయ విద్యా ఉద్యమ కాలాన్ని ఎన్ని దశలుగా విభజించవచ్చు? మూడు దశలుగా విభజించవచ్చు. మాకొద్దు ఈ విద్య అనే స్వదేశీ ఉద్యమం ఏ ఏ కాలంలో జరిగింది? పంతొమ్మిది వందల ఐదు నుంచి పంతొమ్మిది వందల పదకొండు వరకు. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే మీరు ప్లేలిస్ట్కి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, ఛానల్లో ఖచ్చితంగా మీకు మంచి వీడియో దొరుకుతుంది అని అనుకుంటున్నాను. దాని దీని కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ నేను వీడియోలో ఉంచాను ఫ్రెండ్స్. అది ఒకసారి చూస్తే చాలు, ఈ బిట్స్కి మీరు ఖచ్చితంగా ఆన్సర్ చేయగలుగుతారు. ఒకసారి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. వీరి కృషి ఫలితంగా పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో బొంబాయి మున్సిపాలిటీలో ప్రైమరీ ఎడ్యుకేషన్ యాక్ట్ని అమలు చేశారు. అంబేద్కర్, లాలా లాజపతిరాయ్, గోపాలకృష్ణ గోఖలే, విఠల్భాయ్ పటేల్. వీరి కృషి ఫలితంగా పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో బొంబాయి మున్సిపాలిటీలో ప్రైమరీ ఎడ్యుకేషన్ యాక్ట్ని అమలు చేశారు. ఎవరి కృషి ఫలితంగా అమలు చేశారు? విఠల్భాయ్ పటేల్ కృషి ఫలితంగా మనకి ప్రైమరీ బొంబాయి మున్సిపాలిటీలో ప్రైమరీ ఎడ్యుకేషన్ యాక్ట్ని అమలు చేయడం జరిగింది విఠల్భాయ్ పటేల్. ప్రాథమిక విద్య విద్యకు గొడ్డలి పెట్టుగా ఈ కింది సమస్యలు మారాయని హార్టాగ్ గుర్తించాడు. వృధా స్తబ్దత, వృధా నిలుపుదల అనేవి మనకి ప్రాథమిక విద్యకి గొడ్డలి పెట్టుగా మారాయి. Next, a decade of provincial autonomy అని భారతీయ విద్యా చరిత్రలో ఏ కాలాన్ని పిలుస్తారు? ఏ కాలాన్ని పిలుస్తారు? పంతొమ్మిది వందల ముప్పై ఏడు నుంచి నలభై ఏడు వరకు ఉన్న కాలాన్ని పిలవడం జరుగుతుంది. నిర్బంధ ప్రాథమిక విద్య కోసం శాసన మండలిలో పోరాడిన జాతీయ నాయకుడు ఎవరు? మనకు ఎవరుగా చెప్పుకోవచ్చు? నిర్బంధ విద్య కోసం శాసన మండలిలో పోరాడిన వ్యక్తిగా గోపాలకృష్ణ గోఖలేని చెప్పుకోవచ్చు. ఈ క్రింది వానిలో గోపాలకృష్ణ గోఖలే తీర్మానంలో లేని దానిని గుర్తించండి. ఆరు నుంచి పది సంవత్సరాల వారికి నిర్బంధ ప్రాథమిక విద్యను అందించాలి. పాఠశాలకు పిల్లలని పంపించమని తల్లిదండ్రుల్ని శిక్షించాలి. విద్యా వ్యాయంను పూర్తిగా స్థానిక ప్రభుత్వాలే భరించాలి. విద్యా వ్యాప్తికి కేంద్రంలో విద్యా కార్యదర్శిని నియమించాలి. లేని అంశం ఏంటి? ఈ గోపాలకృష్ణ గోఖలే తీర్మానంలో లేని దానిని గుర్తించమన్నారు. ఈ లేనిది ఏంటి? మనకి సిగా చెప్పుకోవచ్చు. విద్యా వ్యాయంను పూర్తిగా స్థానిక ప్రభుత్వమే భరించాలి అనేది రాంగ్ అనమాట. స్థానిక ప్రభుత్వం కొంచెం, కేంద్ర ప్రభుత్వం కొంతగా భరించాలి, రాష్ట్ర ప్రభుత్వం కొంత భరించాలి అనేది ఈయన చెప్పిన విధానం. బ్రిటిష్ వారి కాలంలో మన దేశంలో తొలి నూతన విద్యా విధానాన్ని ఎప్పుడు రూపొందించారు? బ్రిటిష్ కాలంలో మన దేశంలో తొలి నూతన విద్యా విధానాన్ని ఎప్పుడు రూప రూపొందించారు? పంతొమ్మిది వందల పదమూడులో రూపొందించడం జరిగింది. పంతొమ్మిది వందల పదమూడులో రూపొందించారు.
మనకు గోపాలకృష్ణ గోఖలే తీర్మానం ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల పదకొండులో జరిగింది. బ్రిటిష్ వారి కాలంలో మన దేశంలో తొలి నూతన విద్యా విధానాన్ని ఎప్పుడు రూపొందించారు? పంతొమ్మిది వందల పదమూడులో. నెక్స్ట్, కలకత్తా విశ్వవిద్యాలయ విద్యా విహారాల పరిశీలన కోసం విద్యా వ్యవహారాల పరిశీలన కోసం స్లాడర్ కమిషన్ ఎప్పుడు నియమించారు? స్లాడర్ కమిషన్ కలకత్తా విశ్వవిద్యాలయ విద్యా వ్యవహారాల కోసం స్లాడర్ కమిషన్ ఎప్పుడు నియమించారు? పంతొమ్మిది వందల పదిహేడులో. స్లాడర్ స్లా మనము హిందీలో సాత్ అంటాం కదా, సాత్ అంటే సెవెన్ కదా, స్లాడర్ స్లాడర్ సాత్ అట్లా జస్ట్ అట్లా గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకుంటే మనకు ఈ ఇయర్ అనేది ఈజీగా గుర్తుంటుంది. ఎగ్జామ్లో వచ్చినా కూడా డైరెక్ట్ ఆన్సర్ చేసే అవకాశం ఉంటుంది. Next, ten plus two plus three విద్యా విధానాన్ని స్వాతంత్రానికి పూర్వం సూచించిన విద్యా కమిషన్ ఏది? ఏ కమిషన్? మనకి హంటర్ కమిషన్, కలకత్తా విశ్వవిద్యాలయ విద్యా కమిషన్, హాటా కమిటీనా, వుడ్ నివేదికనా? మనకు కలకత్తా విశ్వవిద్యాలయ విద్యా కమిషన్ చెప్పడం జరిగింది. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మనకు స్వాతంత్రం ముందు స్వాతంత్ర పూర్వం సూచించిన విద్యా కమిషన్లలో మొట్టమొదటిసారిగా చెప్పిన విద్యా విధానం ఇది. ఈ క్రింది వానిలో కలకత్తా విశ్వవిద్యాలయ విద్యా కమిషన్ సిఫారసు కానిది గుర్తించండి. మాధ్యమిక విద్యలో మార్పు రానిది ఉన్నత విద్యలో మార్పు రాదు కాబట్టి మాధ్యమిక స్థాయిని పునర్వ్యవస్థీకరించాలి. గణితం, ఆంగ్లం మినహా ఇతర సబ్జెక్టుల్ని మాతృభాషలోనే బోధించాలి. ఏ మాత్రం జాప్యం చేయకుండా శిక్షణ పొందిన ఉపాధ్యాయుల్ని నియమించాలి. ఇంటర్ డిగ్రీలలో విద్యను ఒక సబ్జెక్టుగా ప్రవేశపెట్టాలి. అందరూ అందరి బాలికల కోసం పర్దా పాఠశాలలను ఏర్పాటు చేయాలి. ఇది అయితే ఈ క్రింది దానిలో కలకత్తా విశ్వవిద్యాలయ విద్యా కమిషన్ సిఫారసు కాని దానిని గుర్తించండి అనడం జరిగింది. ఏంటి కానిది? అందరి బాలికల కోసం పర్దా పాఠశాల ఏర్పాటు చేయడం అనేది ఇతని సిఫారసులో లేదు. ఏమేముంది? మాధ్యమిక విద్యలో మార్పు రానిదే ఉన్నత విద్యలో రాదు, అంతే కదా. మాధ్యమికలో మాధ్యమిక విద్యలో రాకుండా ఉన్నత విద్యలో ఎలా వస్తుంది మార్పు అనేది? కాబట్టి మాధ్యమిక విద్యని పునర్వ్యవస్థీకరించాలి. అదేవిధంగా గణితం, ఆంగ్లం మినహా ఇతర సబ్జెక్టులకి మాతృభాషలోనే బోధించాలి. ఏ మాత్రం జాప్యం లేకుండా చేయకు జాప్యం చేయకుండా శిక్షణ పొందిన ఉపాధ్యాయుల్ని నియమించాలి. ఇంటర్ డిగ్రీల్లో విద్యని ఒక సబ్జెక్టుగా ప్రవేశపెట్టాలి అని చెప్పి విద్యను ఒక సబ్జెక్టుగా ప్రవేశపెట్టాలని చెప్పిన కమిషన్ ఏది? కలకత్తా విశ్వవిద్యాలయ కమిషన్. నెక్స్ట్, పంతొమ్మిది వందల ఇరవై ఒకటవ సంవత్సరానికి భారతీయ విద్యా చరిత్రలో మైలురాయి సంవత్సరంగా పేర్కొంటారు. ఈ పంతొమ్మిది వందల ఇరవై ఒకటవ సంవత్సరాన్ని భారత విద్యా చరిత్రలో మైలురాయి సంవత్సరంగా పేర్కొంటారు. ఎందువలన అంటే శిక్షణ పొందిన ఉపాధ్యాయుల్ని నియమించారు, ప్రాథమిక విద్యకు అధిక మొత్తంలో నిధులు వెచ్చించారు, భారతీయ విద్యా బాధ్యత భారతీయ మంత్రులకు అప్పచెప్పారు, ప్రాథమిక విద్యకు అత్యంత ప్రాముఖ్యత ఇచ్చారు. ఇది ఎప్పుడు? పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో మనకు స్వాతంత్రం వచ్చిందా? రాలేదు. రాలేదు కాబట్టి స అంటే ఈ సంవత్సరాన్ని భారతీయ విద్యా చరిత్రలో మైలురాయిగా ఎందుకు చెప్పుకుంటున్నారంట? భారతీయ విద్యా బాధ్యత భారతీయ మంత్రులకే అప్పచెప్పారు కాబట్టి దీనిని విద్యా చరిత్రలోనే మైలురాయి సంవత్సరంగా చెప్పుకుంటాము. సంవత్సరం పూర్వం ఇది. కేంద్ర విద్యా ఇరవై ఒకటి సంవత్సరం భారతీయ ఓకే. అయితే కేంద్ర విద్యా సలహా మండలి ఎప్పుడు నెలకొల్పారు? కేంద్ర విద్యా సలహా మండలిని ఎప్పుడు నెలకొల్పారు? కేంద్ర విద్యా సలహా మండలి అంటే ఏంటి? కేప్గా చెప్పుకుంటాం కదా, అదే కేంద్ర విద్యా సలహా మండలి అన్నమాట. అయితే అది ఎప్పుడు ఏర్పడింది? పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో నెలకొల్పారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో నెలకొల్పారు. ఈ క్రింది వానిలో సైమన్ కమిషన్కి ఉపసంఘంగా నియమించబడ్డ విద్యా కమిటీని సూచించండి. ఈ క్రింది వానిలో సైమన్ కమిషన్కి సైమన్ కమిషన్కి ఉపసంఘంగా నియమించబడిన విద్యా కమిటీని సూచించండి. ఏంటా విద్యా కమిటీ? హార్టా కమిటీగా చెప్పుకోవచ్చు. మన సైమన్ కమిషన్కి ఉపసంఘంగా నిలబడి నియమించబడింది హార్టా కమిటీ. షాట్లర్ వచ్చేసి పంతొమ్మిది వందల పదిహేడుగా చెప్పుకున్నాం, మెకాలే పంతొమ్మిది వందల ముప్పై ఐదు, సార్జెంట్ వచ్చేసి పంతొమ్మిది వందల నలభై నాలుగు, హార్టాగ్ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఏర్పడింది. ఇంతటితో మనకి స్వాతంత్ర పూర్వ విద్యా కమిషన్ల గురించి మనము అన్ని బిట్స్ చూసాం ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంకా డౌట్ ఉంటే వీడియోస్ వీడియోస్ ఎక్స్ప్లెనేషన్ ఉంది, వీడియోస్కి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెనేషన్ వినండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you so much.